ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందు ఉన్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా శుభాభివందనం. వాస్తవంగా Rayalaseema region is always put at cross roads. Right from the 80 decades, 80 దశాబ్దాలుగా రాయలసీమ ప్రాంతం అడుగడుగున అన్యాయానికే గురవుతా వస్తున్నటువంటి వాస్తవాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. వ్యవస్థలు సంస్థలే కాదు, మనకు రావాల్సినటువంటి భాగస్వామ్యం పాలనా వ్యవస్థల్లోనూ, అభివృద్ధిలోనూ, అటు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లోనూ, మరి అభివృద్ధి సాధక విషయాల్లోనూ ఎక్కడ కూడా మన రాయలసీమ ప్రాంతానికి న్యాయం జరగడం లేదన్నది జగమెరిగినటువంటి సత్యం. దీనికంతా ఒకటే, ఇప్పుడు ప్రస్తుతమైతే అమరావతి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నటువంటి పాలక వర్గాలు ఏ విధంగా ఉన్నాయంటే, there are three main considerations. Real estate, ఆ తర్వాత commercial activities, communal considerations and political benefits, రాజకీయ ప్రయోజనాలు. ఈ నాలుగింటిని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతం పైన ఎనలేని ప్రేమ చూపుతున్నటువంటి రాజకీయ పార్టీలను మనం ఏ విధంగా ఆలోచించాలనో మనం అనుకోవాలనో ఒకసారి ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. మరి అందుకే ఆ కాలంలోనే 1930స్లోనే మనం మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడే మన ప్రాంత పెద్దలు దీన్ని గమనించారు. ప్రాంత పెద్దలు గమనించినప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ విషయంలోనే మన వాళ్ళు అక్కడ ఏర్పాటు చేసినప్పుడు ప్రొటెస్ట్ చేసి రాయలసీమ ప్రాంతాన్ని నిర్లక్ష్యం గురవుతూ ఉంది, ఒకవేళ ఆంధ్ర రాష్ట్రం అంటూ ఏర్పడితే మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు, మద్రాసు రాష్ట్రంలోనే ఉండాలా అన్నటువంటి నిర్ణయం కూడా తీసుకున్నటువంటి నేపథ్యాన్ని నేను ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ కూడా మరి ఆ జరిగినటువంటి పరిణామాలు ఏదైతే ఉన్నాయో ఆ పరిణామాల పర్యవసానంగా వచ్చినటువంటి పెద్ద మనుషులు శ్రీబాగ్ ఒడంబడిక ఏదైతే ఉందో దాని ప్రకారం కూడా మనం చూసుకున్నప్పుడు మరి అక్కడ దాని ప్రకారం నిర్ణయం జరిగి ఉంటే అది ఉంటేనే మేము ఆంధ్ర ప్రాంతంతో కలుస్తాం. ఎందుకంటే ఆంధ్ర ప్రాంతం వారికి ఎల్లప్పుడూ కూడా రాయలసీమ ప్రాంత వాసుల పట్ల చిన్న చూపు ఉంది, ఎంతసేపు ఉన్నా వారి యొక్క అభివృద్ధిని కాంక్షించేటువంటి పనులే చేస్తారని చెప్పి ఆనాటి నుంచి మన రాయలసీమ ప్రాంత వాసులు ఒక బలమైనటువంటి వాదన ఉన్నది. ఆ వాదనను అక్కడ కూడా వినిపించారు. వినిపించిన తర్వాత ఒకసారి మీరు if you recall the terms and conditions of the Sribagh Pact, అక్కడ మరి అక్కడ రాజధాని ఉంటే ఇక్కడ హైకోర్టు, ఇక్కడ లేదా రాజధాని ఉంటే అక్కడ హైకోర్టు, లేదా ఒకవేళ ఆంధ్ర రాష్ట్రంలో మేము కూడా కలిస్తే ఇక్కడ ఉన్నటువంటి సాగునీటిని ప్రాజెక్టులకు ప్రయారిటీ ఇవ్వాలి, సాగునీటి ప్రాజెక్టులకు ప్రయారిటీ ఇవ్వాలన్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి అండర్స్టాండింగ్ కూడా దాంట్లో ఉంది. అంతేకాకుండా అసెంబ్లీ సీట్ల కేటాయింపులో కూడా జనాభా ప్రాతిపదికన కాకుండా విస్తీర్ణం, భౌగోళిక విస్తీర్ణం ప్రాతిపదికన అసెంబ్లీ సీట్ల కేటాయింపు కూడా ఉండాలని చెప్పి ఆ రోజు మన వాళ్ళు ప్రతిపాదించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మనం జరుగుతున్నది గమనించాలి. ఎవరైనా ఎన్నైనా చెప్పనియండి, అల్టిమేట్గా వాళ్ళు చూసుకుంటున్నది ఎన్ని సీట్లు మనకు ఏ ప్రాంతంలో వస్తాయని చూసుకుంటున్నారు రాజకీయ పార్టీల వాళ్ళు. ఈరోజు 175 సీట్లు ఉన్నాయి. 175 సీట్లలో దాదాపు అక్కడ 120 సీట్లు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. కాబట్టి ఆ ప్రాంతంలో ఏదైనా మనం ఓట్లు సంపాదించుకుంటే అధికారంలోకి వస్తామన్నటువంటి యావ తప్ప, అవును ఈ ప్రాంతం మనమందరం కూడా గమనించాలా, ఈ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ అయి మళ్ళీ విడిపోయిన తర్వాత దాదాపు 9 మంది ముఖ్యమంత్రులు మన రాయలసీమ ప్రాంతం నుంచే మరి ఆంధ్రప్రదేశ్ను, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను, విభజిత ఆంధ్రప్రదేశ్ను మరి ఈరోజు ఏలినటువంటి సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. Why Rayalaseema has become remains backward in spite of the fact that so many powerful chief ministers have emanated from Rayalaseema region? ఒకసారి ఆలోచించాలి దీని నేపథ్యాన్ని. రాజకీయం తప్ప మరొకటి లేదు. ఇంకొకటి రీఆర్గనైజేషన్ యాక్ట్ను కూడా తీసుకోండి. రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం కూడా ఇంతవరకు అమలు కాలేదు. 2014లో రాష్ట్రం విడిపోతే రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్నటువంటి ప్రొవిజన్స్ ఏది కూడా రాయలసీమ ప్రాంత ప్రయోజనాల కోసం ఒక్కటి కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి. మనం పోరాడుతూనే ఉన్నాం. 2014లో రాష్ట్రం విడిపోయినప్పుడు కనీసం మాకు ఇక్కడ హైకోర్టు పెట్టాలని చెప్పి రాయలసీమ అడ్వకేట్స్ జేఏసీగా మొత్తం మీ అందరి యొక్క సహకారంతో మరి ఉద్యమాలు చేశారు. అల్టిమేట్గా ఏం చేశారు? ఏదైతే పొలిటికల్ బెనిఫిట్ అనేది ఉందో that prevailed over people's will. People's మన యొక్క ప్రజా సమస్యలు, ప్రజల యొక్క ప్రయోజనాలకు మించి రాజకీయ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని బలవంతంగా హైకోర్టును ఇంకా 10 సంవత్సరాలు మన గడువు ఉండగానే ముందే తీసుకుపోయి అక్కడ పెట్టారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఇక్కడ మరి మార్చమని కూడా అనేకమైనటువంటి ఉద్యమాలు చేశాం. ప్రజలతోని, రాజకీయ పార్టీలతో అన్ని కలిసి ఉద్యమాలు చేసినాం. ఈరోజు ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నటువంటి సనాతన పార్టీ కానీ, అదేవిధంగా బీజేపీ పార్టీ కానీ వాళ్ళు ఓపెన్గా రాయలసీమ డిక్లరేషన్ ఇచ్చి రాయలసీమ ప్రాంతానికి మేము ప్రాధాన్యత ఇస్తాం, రాష్ట్ర హైకోర్టుని ఇక్కడ తరలిస్తామని వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళు కూడా ఈరోజు మౌనంగా ఉన్నటువంటి పరిస్థితి. మరి మన ఉద్యమాల పర్యవసానంగా గత ప్రభుత్వం కూడా మనం ఆలోచించండి, మనకు ఇస్తామని చెప్పినటువంటి ఈ యొక్క హైకోర్టును కానీ రాయలసీమ ప్రాంతంలో సమతుల్య అభివృద్ధి కోసం పాలనా వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ అన్నటువంటి ఆ యొక్క స్లోగన్స్తో ముందుకెళ్ళినారు. కానీ ఆ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో దాన్ని అమలు చేయలేనటువంటి పరిస్థితిని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా మనం ఆలోచన చేయాలి. ఎవరికి మన రాయలసీమ ప్రాంత అభివృద్ధి పట్ల ఆసక్తి లేదు. ఎంతసేపున అధికారం పట్ల ఆసక్తి ఉంది, ఎంతసేపున ఓట్లు సంపాదించుకునే దాని పట్ల, సీట్లు సంపాదించుకునే దాని పట్ల ఆసక్తి ఉంది. అందుకే మద్రాసు రాష్ట్రంలోనే ఉంటామని చెప్పి ఆ రోజు చెప్పారు. ఆ తర్వాత విడిపోయేటప్పుడు కూడా చాలామంది మన జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్ళు మనం లేదు, హైదరాబాద్తోనే కలిసి ఉందామని కూడా చాలామంది ఒక ప్రపోజల్స్ తెచ్చారు. అయినా కూడా మన యొక్క మంచితనాన్ని ఈరోజు బలహీనతగా తీసుకొని కోస్తాంధ్ర ప్రాంతం వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క దుష్ట పన్నాగ ప్రక్రియలో భాగంగానే ఇటువంటి తరలింపులు జరుగుతున్నాయన్నది మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పి సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తూ ఉన్నాను. ఎంతో పోరాటం చేస్తే, ప్రజలందరూ కలిసి చేస్తే హైకోర్టు చివరకు బెంచి ఇచ్చినట్టే ఇచ్చి ఉన్నటువంటి ఇక్కడ క్వాసి జ్యుడిషియల్ ఇన్స్టిట్యూషన్స్ తీసుకొని పోయే ప్రయత్నం చేస్తే మళ్ళీ ప్రొటెస్ట్ చేస్తే దాన్ని అక్కడ రిటైన్ చేశారు. ఈరోజు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ఈ కరపత్రం చూస్తే తెలుస్తుంది ఈ ప్రాంతానికి మన రాష్ట్రానికి ఏ విధమైనటువంటి ఉన్నత సేవలు జాతీయ బ్యాంకులతో ధీటుగా విత్ ఆల్ టెక్నికల్ ఎక్స్పర్టీస్ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఇటువంటి బ్యాంక్ హెడ్ క్వార్టర్స్ని నీకున్నటువంటి నిబంధనలకు వ్యతిరేకంగా the first priority should be given to locate the amalgamated or the merged bank at the headquarters which is already existing. ఉన్నటువంటి ప్రధాన కార్యాలయంలోనే ఇక్కడ పెట్టాలని చెప్పి దాంట్లో ఉన్నది. అంతేగాని దీన్ని మళ్ళా దీన్ని తీసుకుపోయి అమరావతిలోకి తీసుకొని పోయాలి, అమరావతిలోనే డెవలప్ చేయాలి. ఈరోజు మనం గమనించాలి, హంద్రీనీవా ప్రాజెక్టును పక్కన పెట్టి, అదేవిధంగా గాలేరు నగరి ప్రాజెక్టు పక్కన పెట్టి పట్టిసీమ ప్రాజెక్టుకు ప్రాధాన్యత, దుగరాజుపట్నం ప్రాజెక్టు మన ప్రాంతంలో అది పక్కన పెట్టారు, వేరే ప్రాంతానికి ఇస్తా ఉన్నారు. ఆ విధంగా మరి మొత్తం కృష్ణానది అంతా మన కర్నూలు జిల్లాలో మన ప్రాంతంలో పాకుతా ఉంటే మరి కృష్ణా రివర్ బోర్డు మేనేజ్మెంట్ బోర్డుని తీసుకుపోయి అమరావతిలో పెడతారు. ఈ విధంగా ఇన్స్టిట్యూషన్స్ అన్ని ఒక్కటినొక్కటి తీసుకొని పోయి అక్కడ ఫ్లడ్స్కు శ్రీరామకృష్ణ కమిటీ వద్దనింది, శ్రీకృష్ణ కమిటీ వద్దనింది, ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సొంత అధికారుల కమిటీ కూడా this is not at all suitable for capital అంటే మరి దాన్ని కూడా అక్కడనే ఉన్నటువంటి ఉన్నది అదొక్కటి చాలక మేము చూస్తూ ఉన్నాం. హైకోర్టుని అక్కడ తీసుకొని పెట్టారు. హైకోర్టుకు మేము పోతా ఉన్నాం. ఎటువంటి పరిస్థితుల్లో పోతా ఉన్నామంటే అసలు ఆ బురదలో ఎక్కడ వర్షం, పెద్ద వర్షం వస్తే పోలేనటువంటి పరిస్థితి. ఒక రకంగా ఆ ప్రాంతానికి అందుకే నేను చెప్పాను, ఇక్కడ కమర్షియల్ యాక్టివిటీ అంటే ఫైనాన్షియల్ బెనిఫిట్ అండ్ అదేవిధంగా కమ్యూనల్ బెనిఫిట్, అదేవిధంగా రియల్ ఎస్టేట్ బెనిఫిట్, అదేవిధంగా పొలిటికల్ బెనిఫిట్, వీటిని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఆ ప్రాంతంలో వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు తప్ప ఉన్నటువంటి వ్యవస్థలను కూడా, ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వ్యవస్థలను కూడా ఈరోజు తీసుకుపోయి అక్కడ ఏర్పాటు చేసేటువంటి యొక్క దుర్మార్గమైనటువంటి ఆలోచన ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను I appreciate the Andhra Pragathi Grameena Bank Leaders, because they have taken initiative. And వారు ముందుగా దీన్ని గమనించి వస్తున్నటువంటి ఆపదను ప్రజలను హెచ్చరించేదానికి వారు ఒక హెచ్చరిక కాల్, ఒక అవేకనింగ్ కాల్ మరి ఈరోజు మనకి ఇచ్చినటువంటిది. దీన్ని మనం ప్రజలు కూడా వారికి సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించాలి. సామాన్య ప్రజలకు, పేదలకు, వ్యవసాయదారులకు అందుబాటులో ఉన్నటువంటి ఈ బ్యాంకింగ్ వ్యవస్థ హెడ్ క్వార్టర్స్ని, ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఈ హెడ్ క్వార్టర్స్ని తీసుకొని పోయి దీన్ని కూడా అమరావతికి తరలించేటువంటి ఆలోచననే ప్రభుత్వానికి రాకుండా, వచ్చినా దాన్ని అణిచివేసుకునే విధంగా మనం ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత రాయలసీమ ప్రాంత వాసులపైన, ముఖ్యంగా ప్రజాప్రతినిధులపైన, రాజకీయ పార్టీలపైన ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇటువంటిది ఒకటి ఒకటి పోతా ఉంటే ఈ రాయలసీమ ప్రాంతం నిజంగా మనం ఆలోచన చేయాలా, మనం ప్రత్యేకంగా పోవడం తప్ప వేరే మార్గమే కనపడేటువంటి పరిస్థితి కనపడతలేదు. మనం మరి ఆ విధంగా, ఎందుకంటే ప్రతిసారి మీరు గమనించండి, రాయలసీమ ఉద్యమం నేను చిన్నప్పటి నుండి చూస్తా ఉన్నా, నేను పుట్టినప్పటి నుండి చూస్తా ఉన్నా. రాజకీయ అవసరాల కోసం రాయలసీమ ఉద్యమాన్ని సృష్టిస్తున్నారు మన వాళ్ళు. దాని యొక్క రాజకీయ ప్రయోజనం మన వాళ్ళు కూడా ఆ విధంగానే ఉన్నారు, మన ప్రాంత నాయకులు కూడా. ఆయనతో వారి ప్రయోజనం తీరిన వెంటనే రాయలసీమ ఉద్యమాన్ని మర్చిపోతున్నటువంటి పరిస్థితులను కూడా మనం చూస్తా ఉన్నాం. సామాజిక బాధ్యతను, ఈ ప్రాంతం యొక్క ప్రయోజనాలను కూడా కొంతైనా దృష్టిలో పెట్టుకొని మసులుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధులపైన, రాజకీయ పార్టీ నాయకులపైన, ఈ ప్రాంతానికి చెందిన వారిపైన కనీస బాధ్యత ఉంది అని చెప్పి ఈ సందర్భంగా వారికి నేను మనవి చేస్తా ఉన్నా. మరి ఈ నేపథ్యంలో మనం ఈ యొక్క 4 జిల్లాలలోనే కాకుండా, 4 ఉమ్మడి జిల్లాల్లోనే కాకుండా మిగతా ప్రాంతాలలో కూడా అందరినీ సమీకరించి, this is not an issue. ఇప్పుడు మీరు ఒకటి అన్ని కలిపి చేస్తున్నారు, కానీ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ మొత్తం ఈరోజు నిర్వీర్యమైపోతా ఉన్నటువంటి పరిస్థితి. పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నిటిని కూడా అంబానీలకు, అదానీలకు అప్పచెప్పుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈ దేశంలో. మరి అంతేకాకుండా ప్రజలకు ఉన్నటువంటి ఏదైనా అందుబాటులో ఉన్నటువంటి వ్యవస్థలను వారికి దూరం చేసి మనల్ని ఇంకా పేదరికంలోకి, ఈ ప్రాంతాన్ని ఇంకా వెనుకబాటుతనానికి గురి చేసేటువంటి ఇటువంటి ప్రక్రియను, ఇటువంటి ఆలోచనలను మనం ఎప్పటికప్పుడు ఖండిస్తుండాలా, ఎదిరిస్తుండాలా, అన్యాయాన్ని మనం ఓవర్కమ్ అయ్యేదానికి అందరం కలిసి ఉద్యమిస్తుండాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ, మరి ఆలస్యంగా వచ్చిన ఆయన నాకు కొంత సమయం ఇచ్చారు. ఎందుకంటే this is not only an issue of an individual or a group of employees who are working in Andhra Pragathi Grameena Bank. This issue relates to the entire Rayalaseema region, because this is the only bank setup which is very, very available to the general public and poor people. మరి అటువంటి వ్యవస్థను మనం తీసుకొని మళ్ళీ ఇక్కడ నుండి తరలిస్తూ ఉంటే చూసుకుంటూ పోతే మనల్ని ఈ జాతి కానీ మన భవిష్యత్ తరాలు కానీ మనల్ని క్షమించవని చెప్పి ఈ సందర్భంగా ప్రతి బాధ్యత కలిగినటువంటి రాయలసీమ ప్రాంత వాసి తన యొక్క గురుతర బాధ్యతతో తన భుజస్కంధాలపైన వేసుకొని ఈ వ్యవస్థలను ఇక్కడ కదలకుండా కాపాడుకునే దానికి ముందుకు రావాలని చెప్పి ఆ యొక్క ఉద్యమంలో తప్పనిసరిగా న్యాయవాదులంగా, మరి రాయలసీమ అడ్వకేట్స్ జేఏసీ కన్వీనర్గా నేను మీ వెంట మా న్యాయవాదులు అంతా కూడా ఉంటామని చెప్పి సందర్భంగా మీకు అందరికీ హామీ ఇస్తూ, నాకు ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మిత్రులందరికీ నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.